ఓ మాదిరిగా కూడా కనపట్టలేదా డబ్బా ఉంది పెద్దది నాకు నడుముఖి నడుముఖి నడుముఖిండు మా కోడలి పిల్లని ఎవరు మా కోడలి ఎవరు

వడ్డా మంచి అంటే ఒరిజినల్ దే చేస్తూ రావడమ్ ఏం పెడతారు ఫస్ట్ వెళ్తున్నాం కష్టపడి తీసేస్తున్నా 下个哈哈 బామా వొట్టనమాలి తీ బాకనటలం కంటదని డిస్పోజ్ నాక అర్థమైపోయింది ఐ లెక్టుడు న వరణైటైనకు ముదలకోడల్ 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 గురుగారు గురుగారు అంటే నగ్గు హరి హరి గుండలమే తన్నేవరా అది కాదండి బామానే చెడ బా నీకే అది బెంటన నాంటా బామానే చెడ కాదు వొట్టనమి చిట్టి పాపి బామ ఎనితేగా మరి చచ్చిపోతుంటే ఏమి నాకు కూడా చచ్చిపోతుంటే ఏమి షేడ్స్ ఉన్నాయారా నీళ్ళ సార్ పర్లేదులేండి ఇంకెందుక మొహాటం ఇట్లాంటి алмаар вад талавалай чинь цалира ааг уудал дийсэнээ ну кати ааг тама таахын магад таахыра ээ унав рего хаамену хаамену падго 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 రాముడు కదలవాడు అమ్మా మెట్టువా ఓడి అమ్మా ఓడి అమ్మా గిట్టమొద్ ఓడి అమ్మా ఓడి అమ్మా above the